కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వము ఇటీవల విడుదల చేసిన విత్తన ముసాయిదా చట్టము కార్పొరేట్ కంపెనీలకు అనుకూలంగా, రైతుల ప్రయోజనాలకు వ్యతిరేకంగా ఉందని తెలంగాణ రైతు సంఘం భావిస్తూ ఉంది. పంతొమ్మిది వందల అరవై ఆరు విత్తన చట్టము Seed Control Order nineteen eighty త్రీకు బదులుగా రెండు వేల ఇరవై ఐదు విత్తన ముసాయిదా బిల్లును కేంద్ర ప్రభుత్వం ఇటీవల విడుదల చేసింది. రానున్న పార్లమెంట్ సమావేశాల్లో ఈ బిల్లును ప్రవేశపెట్టే ముందు డిసెంబర్ పదకొండు లోగా ప్రజల అభిప్రాయాలు కోరుతూ ఈ ముసాయిదా బిల్లును ప్రకటించింది. జన్యు మార్పిడి విత్తనాలను, కొత్త హైబ్రిడ్ విత్తనాలను కార్పొరేట్ కంపెనీల నుంచి తేలిగ్గా దిగుమతి చేసుకోవడానికి ఈ బిల్లును తీస్ తీసుకొస్తున్నారు. జన్యు మార్పిడి, దాంతోపాటు దిగుమతి చేసుకునే విత్తనాల సాగును, పురుగుల మందులు, ఎరువులు, నీళ్లు ఎక్కువ అవసరమవుతాయి. మనం కార్పొరేట్ కంపెనీలు వ్యవసాయ ఉచ్చుల్లో చిక్కుకుంటాము. ఈ బిల్లు కార్పొరేట్లకు అనుకూలంగా ఉంది, చిన్న రైతులను నాశనం చేసేలాగా ఉంది. తరతరాలుగా జాగ్రత్తగా చేసుకుంటున్న వ్యవసాయాన్ని, పురాతన విత్తన రకాల వెరైటీలను రక్షించుకోవడానికి ఏమాత్రం సహాయం చేసే పరిస్థితుల్లో లేదు. సాధారణ రైతులకు, ముఖ్యంగా సాంప్రదాయ విత్తనాలను తయారు చేసుకుంటున్న రైతుల ప్రయోజనాలకు నష్టం కలిగించేలాగా ఈ విత్తన ముసాయిదా చట్టం ఉంది.